తో ఇంత ప్రయాసపడి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సహోదరుడు జేమ్స్కి ప్రభు పేరిట కృతజ్ఞతలు. నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి దైవజనులకి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ఈ చర్చా వేదిక అన్నది ఒక వ్యక్తి మీద కక్షతో పెట్టింది కాదు. ఇది మొట్టమొదటిగా మనం అందరం ఈ లైవ్ ద్వారా ఎవరైతే వాక్యాన్ని అర్థం చేసుకోబోతున్నారో వాళ్ళందరూ కూడా ఆ వ్యక్తికి thanks చెప్పాలి. ఎందుకు thanks చెప్పాలి అంటే, మన మెదడు అన్నది ప్రతిరోజు మనకు తెలిసిన విషయాన్ని పది శాతం మర్చిపోతుందంట. మనకు తెలిసిన విషయాన్ని ప్రతిరోజు అది మర్చిపోవడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి పదే పదే ఆ విషయాన్ని మనం జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. బహుశా సువార్త అంటే ఏంటి అనే విషయం ఈ మధ్య ఎక్కడ జరిగిందో నాకైతే తెలియదు, కానీ అలా సువార్తను మర్చిపోయి ఎవరి దారిలో వారు వెళ్తున్నటువంటి ఈ తరుణంలో సువార్త అంటే ఏంటి అని మరొక్కసారి సువార్తను జ్ఞాపకానికి తేవడానికి కారణమైనటువంటి సహోదరుడికి ఈ వేదిక ముఖంగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇది కక్ష కాదు, ప్రేమ. ఎందుకంటే ఆ వ్యక్తి లేకపోయి ఉంటే ఇలాంటి చర్చా వేదిక జరిగి ఉండేది కాదు. నేను లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడట్లేదు. నిజంగానే ఆ రోజు ఫరో లేకపోయి ఉండి ఉంటే దేవుని బాహుబలం ఈరోజు మనకు తెలిసి ఉండేది కాదు.
తెలుసుండేది,
ఆ రోజు ఇశ్రాయేలీల అవిధేయత పదే పదే కనబరచపోయి ఉండి ఉంటే మనకు
రక్షణ.
దేవుడు ఇశ్రాయేలుని ఎంత ప్రేమించాడు, ఆ నలభై సంవత్సరాల చరిత్ర మనకు ఉండేది కాదు, ఆత్మీయ పాటలు ఉండేటివి కాదు. కాబట్టి మరొక్కసారి ఈ వేదిక ముఖంగా క్రైస్తవ సమాజానికి సువార్త అంటే ఏంటి అనేది తెలియజెప్పడానికి కారణమైనటువంటి ఆ సహోదరుడి మీద నిజంగా నేను జాలితో కూడినటువంటి ప్రేమ, కనీసం ఈ చర్చ ద్వారానైనా తెలుసుకుంటాడేమో అనేటువంటి ఒక ఆశాభావంతో నేను ప్రారంభిస్తున్నాను. Thank you Suresh. ఒక్క మాట నేను జ్ఞాపకాన్ని తీసుకొని రావాలి. అంటే బైబిల్ చర్చా వేదిక అని మనం ఎప్పుడైతే ఈ పోస్టర్ పెట్టామో డిజైర్ ఆఫ్ క్రైస్ట్ వేదికగా, ఇటు ఈ అన్ని దేవతలకి జై కొట్టినటువంటి బ్యాచ్ కానీ, లేకపోతే మన ప్లాట్ఫామ్ మీద ఉన్న వాళ్ళు కానీ, మొత్తం అంతా ఈ లైవ్ ఇప్పుడు చూడడానికి ఒకే ఒక రీజన్ ఏంటంటే, ఇంతవరకు మనం మాట్లాడుకున్నటువంటి విషయాలు వినడానికి కాదు.
ఎస్ ఎస్
మొట్టమొదట యారో మిస్ అయింది, టార్గెట్ మిస్ అయింది.
టార్గెట్ ఏంటంటే ఇప్పుడు అందరూ ఎందుకు ఈ లైవ్ చూస్తున్నారు అంటే, అటువైపు అన్ని జనులకు జయకొట్టిన వాళ్ళు చిన్నోళ్ళు కాదు, పెద్దోళ్ళే. ఎవరికి సంబంధించిన అనుచర గణంగా వాళ్ళకు ఉంది. అయితే ఇక్కడ వాక్యానుసారంగా దాన్ని మనం ఖండించాల్సిన పరిస్థితి అదొక్కటే ఉంది. ఇప్పుడు మనం గంటలు గంటలు మనం సిద్ధాంతం మాట్లాడినా సరే రుచించదు, మనకు కూడా రుచించదు. ఇక్కడ మనం ఏవైతే రాసుకున్నామో వీటి గురించి తెలియాలి. మొట్టమొదట బైబిల్ చర్చా వేదికని పెట్టి మనం అన్ని జనులను ఎలా రక్షించాలి క్రైస్తవుడు అని అన్నప్పుడు, రక్షణ అన్నది సువార్త ద్వారా వస్తుంది. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తీసం పొందేవాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. ఇంతకీ సువార్త అంటే ఏంటి అనేది సువార్త ప్రకటించడానికి పంపబడిన వారికి తెలియని కారణం చేత ఏంటేంటో చెప్పడం ప్రారంభించారు. ఇంతకు సువార్త అంటే ఏంటి అన్నది మనకు తెలిస్తే ఆ సువార్త చెప్పే దాంట్లో జీవితం అయిపోతుంది. సువార్త అంటే ఏంటో తెలియక ఇంకేం చెప్పాలో తెలియక అటు న్యూస్ పేపర్ను చూసి వచ్చే కరెంట్ అఫైర్ని వాక్యాన్ని తగిలించి, లేకపోతే రకరకాల విశ్వాసాల్లోనికి వెళ్ళి, అంటే ఎవరికి తోచినట్టుగా వాళ్ళు చెప్పడం ప్రారంభిస్తున్నారు. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. నా ఫ్రెండు ఎగ్జామ్కి ప్రిపేర్ కాలే, వాడు ఎగ్జామ్కి అప్పీర్ అయ్యాడు. ప్రశ్న, సముద్రం వలన ఉపయోగాలు ఏంటి? ఎనిమిది మార్కులకి ప్రశ్న వచ్చింది. వీడు చదవలే, వదిలిపెడితే మార్కులు రావు. సముద్రం వలన ఉపయోగాలు sub heading. Point number one, సముద్రం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. పాయింట్ నెంబర్ టూ, సముద్రం ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. పాయింట్ నెంబర్ త్రీ, సముద్రం ఎంతోమందికి ఉపయోగపడుతుంది. పాయింట్ ఫోర్, సముద్రం లేకపోతే మనం బ్రతకలేం. పాయింట్ ఫైవ్, సముద్రం చాలా గొప్పది. మొత్తం ఎనిమిది పాయింట్లు రాశాడు. ఇంతకీ ఏం రాశాడా అంటే ఏమో, రాశాడా అంటే రాశాడు. ఈరోజు సమాజంలోకి వెళ్తున్నాం, సువార్త పేరుతో చెబుతున్నాం. ఇంతకీ ఏం చెప్తున్నాం అంటే చెప్పేవాడికి తెలియదు ఫస్ట్, వినేవాడికి ఏం తెలుస్తుంది? రెండు పదాలని నేను పరిచయం చేయదలుచుకున్నా. ఒకటి ఏంటంటే గాస్పుల్, రెండవది ఏంటంటే కౌన్సిలింగ్. మనకంటే అద్భుతంగా కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు, సారే తాగొద్దని, వ్యభిచారం చేయొద్దని, మనకంటే అద్భుతంగా. ఒకవేళ మనం కౌన్సిలింగ్ చెప్పడానికే సమాజంలోకి వెళ్ళేటట్టుగా ఉంటే ఈ బైబిల్ మనకు అక్కర్లేదు. బైబిల్లో కౌన్సిలింగ్ లేదు, బైబిల్లో ఉన్నది గాస్పుల్. నీతిమంతులు లేడు, ఒక్కడు లేడు, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి నమ్మేవారు ఆయన కృపచేతనే.
అంటే యేసు ప్రభు సిలువ తప్ప ఈ ప్రపంచానికి మరో దారి లేదు అని ఎదురుగా ఉన్న వ్యక్తికి ఒప్పింపజేయడమే సువార్త అంటే. అది మత సంబంధమైన వ్యక్తులు కానీ లేదా మతానికి దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే యేసు ప్రభు సిలువ తప్ప ఇంకో దారి లేదు. రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది, కాలు చేయి తెగిపడి రక్తంలో పొరులాడుతున్నాడు. వాడికి ఇప్పుడు ఏం చెప్పాలి, వాడికి ఏం కావాలి అర్జెంటుగా ఇప్పుడు అంటే అంబులెన్స్ కావాలి, అంబులెన్స్ పిలవాలి అంతే, ఇక ఏ సమాచారం వద్దు. ఈ ప్రపంచం రకరకాల మార్గాల్లో నాశనానికి సిద్ధమైంది. వారి దగ్గరికి సువార్త వెళ్ళాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మరణ సమాధి పునరుద్ధానాలు వెళ్ళాలి, అవి వారికి అర్థం కావాలి. యేసు ప్రభు శిలువకి వారికి సంబంధం ఏంటో వారికి అర్థం కావాలి. ఆ అర్థం చేయించేదానికి నా జ్ఞానాన్ని నేను ఎలా ఉపయోగిస్తున్నాను, మీ జ్ఞానాన్ని మీరు ఎలా ఉపయోగిస్తున్నారు, నేను ఏ దృష్టాంతాలు తీసుకున్నాను, మీరు ఏ దృష్టాంతాలు తీసుకుంటున్నారు. ఎప్పుడైతే పేతురు ప్రసంగం చేశాడో విన్నటువంటి వ్యక్తులు, సహోదరులారా మేమేం చేయాలి, ఎందుకంటే వారు హృదయంలో పొడవబడి అని ఉంటుంది అక్కడ. అంటే ఆయన మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు పొడవబడ్డారు. ఏం చెప్పాడు అక్కడ అంటే, మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు క్రీస్తుగాను ప్రభువుగాను నియమించాడు, ఇది ఇశ్రాయేలు వంశం అంతా రూఢిగా తెలుసుకోవాలి. అంటే యేసు ప్రభు ప్రాణత్యాగం అన్నది డైరెక్ట్గా నాకే సంబంధం ఉంది అనేది నాకు తెలిసినప్పుడే నేను ఆయన పాదాల చెంత సాగిలపడతాను. అది తెలియనప్పుడు కౌన్సిలింగ్ చేస్తున్నాం, క్రిస్టియన్ కౌన్సిలింగ్ చేస్తున్నాం, బైబుల్ని ఆధారం చేసుకుని కౌన్సిలింగ్ చేస్తున్నాం. ఏదో చెబుతాం, దానికి సంబంధించిన లేఖనాన్ని చూపెడతాం. ఇది కాదు కౌన్సిలింగ్ అంటే. ఏది తీసుకున్నా యేసు ప్రభు శిలువ దగ్గరకు వచ్చి ఆగినప్పుడు దాన్ని సువార్త అంటాం. సువార్త అన్నది ఇంక్లూజివ్ కాదు, ఎక్స్క్లూజివ్. సువార్త అన్నది ఎక్స్క్లూజివ్. యేసు ప్రభు శిలువ మీద ప్రాణం పెట్టి తిరిగి లేచిన తర్వాత మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త చెప్పండి అన్నాడు. అంటే సర్వ ప్రపంచానికి కావాల్సిన సమాచారం ఈ పన్నెండు మంది దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర లేదు. తర్వాత యూదాస్థానంలో వేరే వాళ్ళు వచ్చారు కదా. అంటే సర్వ ప్రపంచానికి కావాల్సిన సమాచారం ఈ పన్నెండు మంది దగ్గర తప్ప ఇంకెవరి దగ్గర లేదు. అంటే ఇది ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్, ఇది మిగతా ఎవరికి తెలియదు. నేనేం చెప్తున్నాను అంటే మిగతా మతాలకు కానీ మిగతా ధర్మాలు కానీ ఈ పన్నెండు మందికి మిగతా వారికి గీత గీస్తే ఈ పన్నెండు మందికి మిగతా వారికి అసలు సారూప్యత లేదు, ఎక్కడ కూడా ఒక్క చిన్న సిమిలారిటీ కూడా లేదు. యేసు ప్రభు ఏం చెప్పమన్నాడో దాన్ని చెప్పడమే సువార్త. అపోస్తులు ఏం చెప్ప చెప్పమన్నారో దాన్ని చెప్పడమే సువార్త. ఇది ఇటువైపు నుంచి జరుగుతుంది తప్ప మ్యూచువల్గా జరిగేది కాదు ఇది. నాకు యేసు ప్రభు తెలుసు, ఆయన గురించి నేను చెప్పినంతకాలం వాళ్ళకి తెలియదు, నేను చెప్పాల్సిందే. ఇటు వాళ్ళని కలుపుకునేదానికి ఏదో సారూప్యతను సంపాదించడం లేదు ఇక్కడ. నేనేం చేస్తానంటే ఇప్పుడు సువార్త అంటే ఏంటి, ఏ విషయాలు చెప్పాలి, సువార్తలో ఏముంటాయి, అన్న చెబుతాను. వీటిని వివరించేదానికి నా జీవితం సరిపోతుంది, మీ జీవితం సరిపోతుంది. ఇప్పుడు ఇక వాళ్ళ జై కొట్టాలన్నా, ప్రసాదం తినాలన్నా, లేకపోతే ఇంకోటి చేయాలన్నా అన్నది అసలు మ్యాటర్ కాదు, రాదు ఇక్కడ. నంబర్ వన్, సువార్త అంటే ఏంటంటే Jesus life, death and resurrection. ఎవరి లైఫ్ అండ్ డెత్ రిజరెక్షన్? యేసు ప్రభు. కేంద్రంలో యేసు ప్రభు ఉంటాడు. ఆయన ఏదైనా సూచక్రియ చేసినప్పుడు ఎందుకు అలా చేయాల్సి వచ్చింది, దాని ద్వారా ఏం చెప్తున్నాడు ఆయన, ఆయన ఎందుకు చనిపోయాడు, ఎందుకు తిరిగి లేచాడు, దీన్ని వివరించాలి. ఇది సువార్త. Number two, salvation through faith. ఎలా ఆ సువార్తని అంగీకరించాలి, ఆ సువార్త ఇచ్చేటువంటి రక్షణ నాకు ఎలా వస్తుంది? బ్యాటరీలో ఉన్నటువంటి పవర్ అనేది బల్బులోకి వచ్చి బల్బు వెలగాలంటే ఎలా వస్తుంది అంటే త్రూ ఈ కాపర్ వైర్స్ ఉంటాయి కదా, ఆ వైర్స్ కనెక్ట్ కావాలి ఆ రెండు టర్మినల్స్కి, అలానే తీసుకోవాలి కదా. యేసు ప్రభు మరణ సమాధి పునరుద్ధానంలో ఉన్నటువంటి రక్షణ ఎలా నేను పొందుకోవాలంటే త్రూ ఫెయిత్, విశ్వాసం ద్వారా. నంబర్ త్రీ, సువార్త ఏం చెప్తుందంటే God's Love అండ్ గ్రేస్. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. యేసు ప్రభు సిలువ అంటే అది దేవుని ప్రేమ అని అర్థం చేయించగలగాలి ఈ ప్రపంచానికి. యేసు ప్రభు సిలువ అంటే అది దేవుని ప్రేమ. ఎలా దేవుని ప్రేమ అన్నది చెప్పేదే మనం చేయాల్సిన బాధ్యత. ఆ సిలువ ఎలా కృప, దేవుని కృప. కృప అంటే కృప అంటే అర్హత లేని వాడికి బహుమతినివ్వడం. పరుగు పందెంలో మొదట వచ్చాడు అనుకో, వాడికి మనం మెడల్ వేసి సత్కరిస్తే వాడు ముందు వచ్చాడు కాబట్టి వాడు అర్హుడు. కానీ చివరి వచ్చిన వాడికి మెడల్ ఇచ్చామనుకో, అది కృప. యేసు ప్రభు నన్ను రక్షించడానికి, నా కోసం ప్రాణం పెట్టడానికి నాలో ఎలాంటి అర్హత లేదు. ఉచితంగా నన్ను నీతిమంతుడిగా చేశాడు, పరిశుద్ధుడిగా చేశాడు. యేసు ప్రభు సిలువ అనేది ఎలా దేవుని ప్రేమ, యేసు ప్రభు సిలువ అనేది ఎలా దేవుని కృప, దీన్ని వివరించగలగాలి. Number four, repentance and transformation. ఆ సువార్తని నేను ఎలా రెస్పాండ్ అవ్వాలి సువార్తకి అంటే త్రూ రెపెంటెన్స్, మారు మనసు ద్వారా నేను రెస్పాండ్ అవ్వాలి, స్పందించాలి. మారు మనసు అంటే ఏంటి? మరో మనస్సు. నాకు మనసు ఉంది, అది పాపం చేయడానికి మొగ్గు చూపుతుంది. మరో మనసు అంటే పాపాన్ని అసహించుకునేదాన్ని మరో మనసు, మారు మనసు. Repentance and transformation. Transformation అంటే ట్రాన్స్ఫర్మేషన్ అంటే రూపాంతరం. రూపాంతరం కాగా ఎవడైనాను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయెను. అంటే న్యూ క్రియేషన్గా మనం ఎలా మారాలి, ఎలా మారుతాం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో అన్నది చెప్పగలగాలి. ఐదు, the Kingdom of God, దేవుని రాజ్యం. ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరిస్తున్నావు అంటే దేవుని రాజ్యంలోకి వస్తున్నావు. దేవుని రాజ్యం అంటే ఏంటి ఇంతకీ? నీకోదేమో వచ్చాడు యేసు ప్రభు దగ్గరికి, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ వాడు దేవుని రాజ్యం చూడడని నిశ్చయంగా నీతో చెప్తున్నాను. ఎనభై ఏళ్ళు పైబడినటువంటి ఒక పరిసయ్యుడితో యేసు ప్రభు అన్నాడు. న్యూ బర్త్, కొత్తగా జన్మించాలి, పైనుండి జన్మించాలి. అదేంటో వివరించడమే సువార్త అంటే. ఆరవదిగా రికన్సిలేషన్ విత్ గాడ్, దేవునితో సమాధానపడడం. వాళ్ళు ఎవరైనా సరే, ఏ మతస్థులైనా సరే దేవుని ఉగ్రతకు లోనై ఉన్నారు. ఎఫెసీ పత్రికలో చాలా స్పష్టంగా రాయబడింది. రెండవ అధ్యాయం మొదటి వచనం నుంచి నేను చదివి వినిపిస్తాను, ముగిస్తాను. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం నుంచి, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని, అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటారు. వారితో కలిసి మనమందరమును శరీరం యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలనే స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రమై ఉంటమే. అక్కడ చూడండి, కడమ వారి వలనే అంటే ఇప్పుడు మనం యేసు ప్రభువులో రక్షణ పొందాం, కానీ రక్షణ పొందకముందు వారి వలన అంటే మొత్తం అందరమును స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమే. స్వభావ సిద్ధంగా అంటే స్వభావం ఎప్పటి నుంచి వచ్చింది? By nature we are children of wrath అని ఉంటుంది అక్కడ. బై నేచర్ మీరు ఇల్లు సర్దుతూ ఉన్నప్పుడు ఓ చిన్న తేలు పిల్ల కనిపించింది అనుకోండి, ఏం చేస్తారు వెంటనే? అయ్యో అభంశుభం తెలియనటువంటి తేలు పిల్ల అని వదిలిపెడతారేంటి? దాన్ని చూడగానే కాలుతో నలిపేస్తాం కదా, చెప్పు కాలుతో నలిపేస్తాం, లేదా చీపురు తిరిగేసి కొడతాం. ఏమైంది, ఏం చేసింది అది? చిన్న పిల్ల ఏం చేసిందని కొట్టి చంపావు. లేదా చిన్న పాము పిల్ల కనిపిస్తే ఏం చేసిందని కొట్టి చంపుతున్నావు. స్వభావ సిద్ధంగా అది ఉగ్రతకి పాత్రురాలు, దాని నేచర్ అది, దాని జన్మే అది కదా. స్వభావ సిద్ధంగా మనం దైవోగ్రతకు పాత్రులమే అందరం.
వాళ్ళు ఎవరైనా ఎంత నిష్ఠగున్నా ఎంత పాపంలో ఉన్నా అందరం దేవుని ఉగ్రతకు పాత్రులమే. కాబట్టి దేవునితో సమాధానపడండి అని చెప్పేదే సువార్త. ఆ సమాధానం ఎలాగంటే ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సిలువను అంగీకరిస్తే దేవునితో సమాధాన పడతాం. లేకపోతే ఉగ్రత కింద నిలిచి ఉన్నామని ఎదురుగా ఉన్న వ్యక్తికి అర్థం చేయించడమే మనం చేయాల్సిన పని, అదే సువార్త అంటే. కానీ ఈరోజు టైటిల్స్ మారిపోయాయి, చెప్పే విధానం మారిపోయింది, ఎందుకు చెప్తున్నామో తెలియదు, ఏం చెప్తున్నామో తెలియదు. మొత్తానికి గంటలు గంటలు ప్రసంగాలు అయిపోతున్నాయి. ఈ ఆరు విషయాలను కలిపి సువార్త అంటారు. ఇవి అర్థం చేయించడానికి నేను పడే ప్రయాస, నేను దేవుని ప్రేమించడం. ఇది అర్థం చేయించే దాంట్లో నా జీవితం అయిపోతుంది. ఇప్పుడు అన్ని జనులు రక్షించడానికి వారి దేవుళ్ళని జయకొట్టాలన్నా, వారి ప్రసాదాలు తినాలన్నా, వారి సంప్రదాయాలను పాటించాలన్నా అంటే అలాంటి వ్యక్తుల మీద కక్షతో పెట్టింది కాదు ఇది. అయ్యో పాపం ఆ వ్యక్తికి సువార్త తెలియలేదే, సువార్త తెలియని వ్యక్తిని జై కొట్టి జై కొట్టి జై కొట్టి కొన్ని లక్షల మంది ఆ వ్యక్తి నాకు సువార్త తెలుసా తెలీదా అనేటువంటి ఒక ప్రశ్న వేసుకోకుండా చేసినటువంటి ఈ ఫాలోవర్స్ పాపాన్ని బయట పెట్టడానికి ఇక్కడ కూర్చున్నాం మనం.
ఎస్.
నేను క్లాస్ రూమ్లోకి ఎంటర్ అయిన తర్వాత నేను ముగిస్తాను. సిక్స్త్ స్టాండర్డ్లో మూడు సెక్షన్లు ఉండేటివి నేను టీచ్ చేసేటప్పుడు. సెక్షన్ సి ఉండేది. వాళ్ళు ఏంటంటే ఎలాగైతే పెళ్లి చూపుల్లో పెళ్లి కుమార్తె కాబోయే పెళ్లి కుమార్తె తలదించుకుంటుందో అలాగ ఉంటారు క్లాస్లోకి ఎంటర్ కాగానే. పొరపాటు కూడా కన్నులు ఎత్తి చూడరు. ఎందుకు చూడరు అంటే పైకి ఎత్తి చూస్తే ఏమడుగుతాడో ఏమో అని. ఎందుకంటే చింతమొద్దులు అంటారు కదా, అలా ఉండేవాళ్ళు. సెక్షన్ ఏకి వెళ్ళాలంటే నాకు భయం వేసేది. వాళ్ళని ఐఐటి బ్యాచ్ అనేవాళ్ళు. వాళ్ళు అడిగే ప్రశ్నలు చాలా పెద్దవి. వాళ్ళు ఖాళీగా ఉన్న సమయంలో ఏ జబర్దస్తో ఇంకోటి చూడకుండా ఐఏఎస్ వాళ్ళకి ఇంటర్వ్యూ జరుగుతుంది కదా, అవి చూసేవాళ్ళు. అక్కడ ఐఏఎస్లు అడిగిన ప్రశ్నలు పట్టుకొచ్చి నన్ను అడుగుతారు. ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి? నలభై ఐదు నిమిషాలు లెసన్ చెప్పడానికి ముందు రోజంతా కూర్చుండేవాళ్ళని భయం, అంతమందిలో పరువు పోతుందేమో అని. సెక్షన్ బీకి వెళ్ళాలంటే ఓకే, వాళ్ళ టెక్స్ట్ బుక్లో ఉన్న దాన్ని ప్రిపేర్ అయితే సరిపోద్ది అనేటట్టుగా వెళ్ళేవాడిని. సెక్షన్ సి కంటే టెక్స్ట్ బుక్ లేకుండానే, చాక్ పీస్ లేకుండానే మనం ఎలా ఎలా వెళ్ళినా సరే వాళ్ళు అసలు చూస్తే కదా మన వైపు చూడరు. ఈ సెక్షన్ సిలో మనం ఏం చేసినా చెల్తుంది.
సెక్షన్ ఏలో కుదరదు. ఈరోజు ఈ హైందవ దేవుళ్ళకి జై కొట్టి దాన్ని మరలా మరలా సమర్థించుకుంటూ మరలా మరలా నిజమని నిరూపించేదానికి ఇంత శతవిధాల ప్రయత్నం చేస్తున్న వ్యక్తి ఆ వీడియో కింద కామెంట్లు చూడండి, బాధ అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది. ఏంట్రా ఇంత చిన్న విషయం కూడా అర్థం కాకుండా మరలా సపోర్ట్ చేస్తున్నారంటే బాధ అనిపిస్తుంది. ఎప్పుడైతే నన్ను ప్రశ్నించడో పిల్లవాడు, నేను సిద్ధపడడానికి నాకు అవకాశం లేదు, నేను ఏం చెప్పినా చెల్లుబాటు అవుతుంది. ఎప్పుడైతే నన్ను ప్రశ్నిస్తాడో నేను సిద్ధపడతాను. ఇక్కడ హైందవ దేవుళ్ళని జైకొట్టినటువంటి ఆ వ్యక్తిది కాదు తప్పు, ఇక్కడ
ఆ వ్యక్తికి జై కొడుతున్నారు.
ఆ వ్యక్తికి ఇంకా జైకొడుతున్న ప్రతి వాడి పాపం ఇది, ప్రతి వాడి పాపం ఇది.
ఎస్.
ఆ వ్యక్తి ఇప్పుడు ఈ లక్ష్యం లేదనే విషయం ఆ వ్యక్తి ఆలోచించుకునేదానికి అవకాశం ఎవడు ఇచ్చాడు? ప్రశ్నించేవాడు ఉంటే కదా ఆ వ్యక్తి కాసేపు కూర్చొని ఆలోచిస్తాడు. ఎప్పుడైతే ఆ వ్యక్తి జై కొట్టాడో మొదలుపెట్టాం మొట్టికాయలు వేయడం, ఒక వీడియో అంటే ఒక వీడియో, ఒక వీడియో అంటే ఒక వీడియో, అందరూ స్పందించేటప్పటికి వాస్తవానికి నాకు ఏ అభ్యంతరం లేదు, కానీ మీకోసం క్షమాపణ చెప్తున్నా. టోన్ మారిందా? మొదటి రోజు ఏమన్నాడు? బైబిల్లో షద్రకు ఎవరు, దానియేలు ఎవరు ఏదో తెలియనట్టుగా. అయితే రిపీటెడ్గా ప్రశ్నిస్తుండేటప్పటికీ ఆ ప్రశ్నలు కొంతమంది విన్నారు, ఆ వ్యక్తి సంఘంలో సభ్యులు వాళ్ళు కూడా అనుమానంగా చూశారు, ఇదేదో తేడాగా ఉంది అని. అప్పుడు వచ్చి మీకోసం క్షమాపణ చెప్తున్నా అన్నాడు. ఇది కొనసాగితే ప్రశ్నించడం నిజంగా ఆ వ్యక్తి మోకరించి క్షమాపణ అడుగుతాడు దేవుణ్ణి, ప్రభువా క్షమించు అని. ప్రశ్న లేదు కాబట్టి ప్రతి దాన్ని సమర్థిస్తున్నారు కాబట్టి ఆ వ్యక్తి నాశనాన్ని వీళ్ళే కోరుకుంటున్నారు, వీళ్ళ నాశనాన్ని వాళ్ళు కోరుకుంటున్నారు. నేనేం చెప్తున్నాను అంటే, సువార్త అనేది తెలియని వ్యక్తి వచ్చి వేదిక మీద ప్రసంగం చేస్తే దాన్ని జై కొట్టినంత కాలం ఈ వ్యక్తి సువార్త అంటే ఏంటి ఈ వ్యక్తికి ఎలా తెలుస్తుంది? ఈ కెమెరా ముఖంగా ఈ వ్యక్తికి నేను నేరుగా చెప్తున్నా, అంటే తెలీదు, ఇది ఎవరికి ప్రపంచానికి తెలీదు. బహుశా అది రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు అనుకుంటాను. నేను యేసుప్రభు నమ్ముకుంది రెండు వేల పదకొండులో. ఈ వ్యక్తి అప్పుడే రంజిత్ ఓఫీర్ మీద ఒక కౌంటర్ వీడియో చేశాడు, మీకు గుర్తుందో లేదు,
అవును అవును గుర్తుంది. పక్కన కూడా మేము ఉన్నాం ఉన్నాం ఉన్నాం.
ఉన్నారా? Very good. రంజిత్ ఓఫీర్ మీద కౌంటర్ చేశారు. ఆ కౌంటర్ చేస్తే అది బాగా సెన్సేషన్ అయింది. ఇక ఈ బీఓయూకి సంబంధించినటువంటి ఈ బ్యాచ్ ఉంటుంది చూసారా, ఆకాశానికి ఎత్తేసారు, మనోడు మామూలుగా మాట్లాడలేదు అని చెప్పి. అలా ఈ వ్యక్తిని కడపకు పిలిపించాడు ఒక పాస్టర్ గారు. అప్పుడు నేను సువార్త చేస్తున్నాను, అందరితో మాట్లాడుతున్నాను, నా ప్రయాసం నేను పడుతున్నాను. అయితే ఏంటంటే Double one double zero Nokia phone ఒకటి ఉండేది, నోకియా అనేది ఒకటి ఉండేది. దాన్ని చాలా కష్టపడి సంపాదించి కొనుక్కున్నాను నేను. అది తప్ప ఇంకా మిగతా తెలియదు, కనీసం కెమెరా ఫోన్ కూడా తెలియదు ఉండేది. ఆ టైంలో బహుశా ఈ వ్యక్తికి ఉన్నటువంటి డబ్బు ఈ వ్యక్తికి దురదృష్టమేమో నాకు తెలియదు, కానీ కెమెరాలో బాగా ఫేమస్ అయిపోయాడు. ఆ వ్యక్తిని కడప పిలిపించేటప్పటికి బాగా పబ్లిసిటీ, పలానా వ్యక్తి వస్తున్నాడు మామూలుగా ఉండదు ఇక సుమోలు లేచిపోతే గాల్లో అనేటట్టుగా బిల్డప్ ఇచ్చారు. సరే ఎన్ని లేస్తాయి చూద్దామని వెళ్ళి కూర్చున్నా అక్కడ. మీరు తెలిసిన సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయం నేను ముగించేస్తాను ఇది చెప్పి, ఎందుకంటే తెలియాలి ఎలా మోసపోతున్నారు, ఈ వ్యక్తి ఎలా మోసపోయాడు, జనాలు ఎలా మోసపోతున్నారని తెలియాలి. పద్నాలుగవ అధ్యాయం సామెతల గ్రంథము నాలుగవ వచనం. ఈ వీడియో చూస్తున్నటువంటి వ్యక్తికి ఈ వచనం గుర్తొస్తుంది.
ఓకే.
అంటే ఎప్పుడు జరిగింది ప్రసంగం అన్నది, ఆ ప్రసంగంలో ఏ వచనాన్ని వాడాడు అన్నది నేను చెప్తున్నాను. నాలుగవ వచనం, ఎద్దులు లేని చోట గాది యందు ధాన్యం ఉండదు, ఎద్దుల బలము చేత విస్తారం వచ్చుబడి కలుగును. ఈ వచనం తీసుకుని ప్రసంగం చేశాడు. ఇంక ఎద్దు అనగానే ఇక వెళ్ళాడు వ్యవసాయానికి వెళ్ళి మొత్తం పొలంలో నారు నాటేది పీకేది మొత్తం అంతా వివరించాడు. అక్కడ నుంచి మరలా రంజిత్ విని సెకండ్ రౌండ్ వేసుకున్నాడు. అది ఒక టౌన్లో పెట్టింది పెట్టారు మీటింగు, ఒక వీధిలో. అందరూ సీరియల్స్ పెట్టుకొని చూస్తున్నట్టుగా నటిస్తున్నారు తప్ప చెవి ఇటువైపు వేశారు. పెద్ద పెద్ద సౌండ్ సిస్టమ్ పెట్టి మాట్లాడుతున్నారు. ఈయన వాయిస్ చాలా పెద్దగా ఉంటుంది, ఈ సౌండ్ స్పీకర్ ఒకటి చాలా గట్టి గట్టిగా వినపడుతుంది సమాచారం. ఆ కుర్చీలో కూర్చొని బాధపడ్డాను. అప్పట్లో బాగా డబ్బు ఇచ్చి పిలిపించారు. ఇక్కడ నుంచి కడప అంటే చాలా దూరం కదా, ఆ ఫ్యూయల్కి ఆ ఖర్చుకి పెద్ద హంగా ఉంటుంది కదా. ఇంత డబ్బిచ్చి పిలిపించింది ఈ సామెతల గ్రంథం పద్నాలుగు నాలుగు వివరించుకోవడానికా? ఏంటి తెలీదా మీకు? ఎప్పుడు పొలంలో పని చేయలేదా? పొలంలో పని చేయలేదా? ఎద్దులు ఎలా పనిచేస్తాయి తెలీదా? వ్యవసాయం ఎలా పని తెలీదా? ఇదంతా యేసుప్రభు సిలువ అనే మాట వచ్చింటే ఒట్టు, యేసుప్రభు నీ పాపాల కోసం ప్రాణం పెట్టాడని చెప్తే ఒట్టు. బాధ అనిపించింది. ఎందుకంటే నా ఎదురుగా ఉన్నటువంటి ఆడియన్స్ ఎవరైతే ఉన్నారో ఒక్కొక్కడు ఒక పాపంలో ఉంటాడు. వ్యవసాయం గురించి వినడానికి రాలే, రంజిత్ ఓఫీర్ మీద కౌంటర్ కోసం రాలే. ఆ పాపం యేసు ప్రభు ఎలా తీసివేస్తాడు, ఎలా ఆదరిస్తాడు అనేదానికి వచ్చారు ఆడియన్స్. బాధ అనిపించింది. అంటే అప్పుడు అర్థమైన విషయం ఏంటంటే ఈ వ్యక్తికి సువార్త అంటే ఏంటో కూడా తెలియకుండా ఇలాంటి వ్యక్తిని వేలకు వేలిచ్చి పిలిపించినప్పుడు ఆ వ్యక్తి బాగుపడడానికి ఎక్కడ ఆస్కారం ఉంది? ఎవరిచ్చారు ఆస్కారము? అది అయిపోయిన తర్వాత మరలా మీటింగ్, మరలా మీటింగ్, మరలా మీటింగ్, మరలా మీటింగ్, మరలా మీటింగ్. ఎప్పుడు కూర్చొని ఆలోచించాడు ఈ వ్యక్తి? ఎవరు ఆ అవకాశాన్ని ఇచ్చారు? చెడగొట్టారు. అప్పటి నుంచి సువార్త అంటే ఏంటో తెలియకుండా చెడగొట్టారు. గట్టి గట్టిగా అరిస్తే అది వాక్యం అవుతుందా?
తొడలు తడితే వాక్యం అవుతుందా? కౌంటర్లు ఇస్తే వాక్యం అవుతుందా? సువార్త అవుతుందా? అలా ఆ వ్యక్తికి ఆలోచించుకునే సమయం ఇవ్వకుండా ప్రతిరోజు వాడు కనబడగానే ఫోన్ కాల్ వచ్చి ఊగిపోయి వస్తున్నారు.
దాన్ని దాన్ని కూడా ఈ మధ్యకాలంలో షార్ట్ వీడియో చూసాను అన్న, వెరీ పవర్ఫుల్ అని చెప్తున్నా.
వెరీ పవర్ఫుల్
దాన్ని జాడ్యం అనాలా లేకపోతే ఏమనాలన్నా?
అనాలి. అంటే సువార్త ఎవరు చెప్పాలంటే పలానా రెండు అక్షరాలు తగిలించుకున్నారు, మూడు అక్షరాలు తగిలించుకున్నారు. ఇలా ఆ వ్యక్తికి సువార్త అంటే ఏంటో తెలియకపోయినా సరే వెంట వెంటనే వెంట వెంటనే వేదికలు ఇచ్చి కనీసం ఆలోచించుకునే పరిస్థితి లేకుండా ఈరోజు లక్షల మంది సబ్స్క్రైబర్స్ వచ్చి అలా ఒక్క ప్రకటన చేయగానే లక్షల రూపాయలు కోట్ల రూపాయలు వచ్చేసి ఇష్టం వచ్చే పనులన్నీ చేస్తూ పెద్దవాడిని చేసి ఇప్పుడు ఆ వ్యక్తి మాట్లాడుతున్న ప్రతి మాటకి ఇదిగో ఇలాంటి చర్చా వేదికలు మనం పెట్టుకోవాల్సిన పరిస్థితి. ఇలా చర్చా వేదిక పెట్టి ఇది తప్పురా అన్నా సరే మరలా మనమే బలి కావాల్సిన పరిస్థితి. మీరు గమనించండి, కేఆర్టీవీలో ఈ వ్యక్తి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు రీప్లే చేసుకుని వినండి. ఆ వ్యక్తి వాళ్ళ దేవుణ్ణి ప్రస్తావించి జై కొట్టాడు. జై కొట్టగానే ఈ వ్యక్తి జై అనగానే ఆ వ్యక్తి షాక్ అయ్యాడు. నేను వింటున్నది నిజమా అని షాక్ అయ్యాడు. ఎవరు యాంకరు? అది చాలు, ఇక్కడ దాకా అక్కర్లేదు. బైబిల్ తెరిచి ఇంత పెద్ద చర్చా వేదిక అక్కర్లేదు. దాన్ని ఒక్కసారి రిపీట్ చేసుకుంటే జై కొట్టనగానే ఆ వ్యక్తి జై కొట్టగానే ఆ వ్యక్తి షాక్ అయ్యాడు. Literally he was shock. ఇంత దూరం ఎందుకు? ఇప్పుడు మరలా ఇది తెరిచి కూడా చెబుతూ ఉంటే మరలా మన కౌంట్స్ వస్తున్నాయంటే ఇక వీళ్ళకి మనస్సాక్షి ఎక్కడుంది? వాత వేయబడిన మనస్సాక్షి వాత వేయబడింది. కాబట్టి ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఈ ప్రబుద్ధుడు చేసినటువంటి ఈ పని వాక్యం సమర్థిస్తుందా లేదా? ఇదే ఇదే ప్రశ్న. ఎందుకు ఈ వ్యక్తి ఇలాంటి విపరీతమైన ధోరణికి వెళ్తున్నాడంటే, ఎవరో శ్రీలంకలో వ్యభిచారం చేసిందంట ఆ తల్లి, ఆ తల్లిని దేవుడు అర్థం చేసుకుంటాడంట. సరే, దేవుడు అర్థం చేసుకుంటాడు, ఇక మనకెందుకు వ్యభిచరింపకూడదని ఆజ్ఞ? ఆ కింద కామెంట్ వచ్చింది, బిడ్డల ఆకలి తీర్చడానికి ఆ తల్లి వెళ్ళి వ్యభిచారం చేసింది కాబట్టి దేవుడు అర్థం చేసుకుంటాడు అని చెప్పాడు ఈ వ్యక్తి. కింద కామెంట్ ఏంటి తెలుసా? అన్న, ఆ బిడ్డలకి రేపు ఆకలి కాదా అని. ఈరోజు బిడ్డలకు ఆకలి అయింది, వెళ్ళింది ఆ తల్లి, వ్యభిచారం చేసింది. వ్యభిచారం కాదంట, దేవుడు అర్థం చేసుకుంటాడంట. మొత్తానికి తిండి కింద తీసుకొచ్చి వంటకం చేసింది. మరి రేపు ఆకలి కదా ఆ బిడ్డలకి, ఎల్లుండి ఆకలి కాదు, ఆ తర్వాత ఆకలి కాదు, దాన్నే కదా వ్యభిచారం అంటాము. ఇక్కడెక్కడ మీటింగ్ పెట్టాడు, వడ్డీ వ్యాపారం నిజం అన్నాడు, వడ్డీ వ్యాపారం చేయొచ్చు అన్నాడు. తర్వాత నయమాన్ని గురించినటువంటి సందర్భాన్ని చెబుతూ అన్నాడు, నయమానంట, నయమాను చేతి మీద ఆ యజమానుడు అనుకుని నమస్కారం పెట్టినప్పుడు ఎలీషా పర్మిషన్ ఇచ్చాడంట. క్షమే, ఎలీషానే కదా, ఎలీషా పర్మిషన్ ఇచ్చాడంట
ఎలీసా.
అన్న వెళ్దామన్నా అక్కడ వరకు, ఆ టాపిక్ వరకు వెళ్దాం.
అని చెప్పు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ముగించేస్తాను, ఫైవ్ మినిట్స్.
ఆహా, ముగించొద్దు మీరు, అంటే అవుట్ ఆఫ్ టాపిక్ అవుతుంది. నెక్స్ట్ ఆ ప్రశ్నలోనికి మనం వెళ్దాం నయమన దగ్గర.
లే ఒక్క నిమిషం నేను ఫినిష్ చేసేస్తాను.
ఓకే
ఓకే.
ఇక్కడ దేవుడికి నమస్కారం పెట్టిన ఒక సీక్రెట్గా ఉన్న క్రిస్టియను దేవుడు అర్థం చేసుకుంటాడు అనేటువంటి బోధ. ఇలా మొట్టమొదటిసారి శ్రీలంక దగ్గర ఆగి ఉంటే రెండోది వచ్చిండేది కాదు. అంతకంటే ముందు వడ్డీ వ్యాపారం దగ్గర ఆగి ఉంటే ప్రశ్నించుంటే అందరు కలిసి రెండోది వచ్చిండేది కాదు. ఇలా ఏంటంటే ఆ వ్యక్తి చెప్తున్న ప్రతి దానికి జైకొట్టే వాళ్ళు ఎక్కువయ్యేటప్పటికీ కనీసం ఆ వ్యక్తికి కూడా కూర్చొని ఆలోచించే సమయం లేకుండా పోయింది. ఇంతవరకు నేను ఏం చెప్పాను అంటే, సువార్త అనేది ఈ పర్టికులర్ పర్సన్కి తెలియని కారణం చేత ఏం చెప్పాలో తెలియక ఏంటేంటో చెబుతున్నాడు. సో సువార్త అంటే ఏంటి అన్నది మనం చెప్పగలిగితే ఈ చర్చా వేదికలో కనీసం దీన్ని చూసైనా వ్యక్తి సువార్త తెలుసుకుంటాడు అన్నది నా చిన్న ఆశ.
ఓకే
thank you. కొంచెం ఎక్కువ సమయం తీసుకున్నాను.
అయ్యో అలా ఏం లేదన్న.
పర్వాలేదు పర్వాలేదు.